అంటున్నాడు కానీ మరి నాకైతే ఆ విషయం తెలియదు. ఇది ఆయన కోరిక, బ్యాడేం కాదు. 110 మంది నిండుకున్న కోరిక ఆయన కోరిక అది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పూర్తి చేసుకున్నాం పూర్తిగా. ఇది ఆనవాయితీగా తరతరాలుగా ఈ పండుగలు వ్యవస్థ పుట్టిన దగ్గర నుంచి ఇవన్నీ వస్తున్నాయి. ఎప్పుడు ఇలాంటి రోజుల్లో సుఖంగా సంతోషంగా ప్రజలందరూ ఉండడం, ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఆ సమయాల్లో ప్రజల్ని సుఖంగా సంతోషంగా ఉండేటట్లు ఆ ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యం మనం చూసాం. కానీ దురదృష్టం ఈ సంవత్సరం మాత్రం రైతుకు కానీ, రైతు కూలికి కానీ, పేదవాడికి కానీ, విద్యార్థికి కానీ, ఉద్యోగికి కానీ ఎవరికి కూడా అయ్యిందంటే అయ్యింది, పండగ రోజు గడిచినాయి తప్ప పండుగల్లో ఉండవలసిన ఆనందం, సంతోషం, సుఖం వాళ్ళ కండల్లో, వాళ్ళ కళ్ళల్లో కానీ, వారి కార్యక్రమాల్లో కానీ, పరిస్థితులు కానీ ఎక్కడ కూడా కానరాలే. చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ప్రభుత్వ పెద్దలు వచ్చి మాకు మా ఇంట్లో సుఖంగా ఉంటే పర్వాలేదు, ఎవరైనా పోతే పోనీ అనే రీతిలోనూ రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులు కూడా ఆ రీతిలోనే కనిపించారు. ఒకటి కాదు రెండు కాదు ఉదాహరణలు ఏది చూసుకున్నా సరే, సరిగ్గా పండగ ముందే ఓ గొప్పగా చెప్పిన ఏదైతే మద్యం గురించి తాగుడు గురించి మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు దానికి 10 రూపాయలు పెంచాడు. మళ్ళీ తాగుడు మీద పెంచారులే, ఎవడో ఆ తాగుబోతూ ఆ వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరో దానికి బానిసులే అనుకునే నేపథ్యంలో భూమి తాలూకా విలువలు పెంచి రాష్ట్ర ఆదాయం కోసం, సంపద కోసం అని పెంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఆ భూములు తీసుకొచ్చారు. రైతు వచ్చి ఇప్పుడు అమ్ముకుందాము పండిన పంటని అనుకుంటే కొన్ని నాదురే లేడు, గిట్టుబాటు ధరే లేదు. మన చోడవరం, మన విశాఖపట్నం జిల్లాలో సంబంధించిన పరిసర ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు తీసుకుంటే అక్కడ రైతుల పరిస్థితి ఎంత దీనంగా ఉందో, దాని మీద అధికారుల స్పందన ఎలాగుందో మనం చూసాం. నాయకుల తాలూకా ఆలోచన ఎలాగుందో కూడా చూసాం. ఏ ఒక్కరికి కూడా ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు, పట్టించుకుని నాదులు లేడు.
దాని గురించి ఆలోచన చేసే అవకాశం, అవసరం, సమయం కూడా మరి ప్రభుత్వానికి లేదు. ఆ రకంగా వాళ్ళకి వచ్చాయి. పోనీ ఏదో పంట వేసుకున్న దానికి పోనీ ఏదో ఎరువు కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు కూడా 270 రూపాయలు ఉన్న యూరియా బస్తా మార్కెట్లోకి వెళ్తే 600 రూపాయలు ఉంది. పోనీ ఏదో నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ టైం కూడా మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు మాట్లాడిన తర్వాత పోనీ ఇదిగో బొత్స సత్యనారాయణ గారు సత్యబాబు గారు చెప్తుంది అబద్ధం, ఇది వాస్తవం కాదు, నిజం అని చెప్పి ఏమైనా పోనీ ప్రభుత్వం తరపు నుంచి అధికారులు కానీ అనధికారులు కానీ మాట్లాడతారు, దాన్ని కాదు ఖండిస్తారు, ఇది ఇక్కడ దొరుకుతుందని చెప్తారని చూశాను. కానీ ఎక్కడ కనుచూపు మేరలో కనిపించలేదు ఆ భాష్యం. ఎందుకంటే వాస్తవాలు కాబట్టి, అది వాస్తవాలు కాబట్టి అవన్నీ కూడా. ఇక విద్యార్థుల పరిస్థితి అయితే వాటికి 8వ అనుకుంటాను క్వార్టర్, 8 క్వార్టర్లు అంటే క్వార్టర్కి 700 కోట్ల లెక్కని 8 8 ఏళ్ళు 56 5,600 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఈ 2 సంవత్సరాలు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, అంతకుముందేం కాదు. విద్యార్థులు ఇంకా ఇంకో 10 రోజులు పోతే ఇంకా వాళ్ళ పరిస్థితి వర్ణాతీతం. నాకు తెలిసి గత 2 నెలల నుంచి ఏ ప్రైవేట్ యాజమాన్యాలు జీతాలు ఇచ్చిన పాపాన పోలే. ఆ కాలేజీలో పనిచేస్తున్న వాళ్ళకి, అధ్యాపకులకి కానీ లేకపోతే నాన్ టీచింగ్ కానీ టీచింగ్ కానీ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు మాత్రం ఏదో కొంతవరకు పెడతారు. ఆరోగ్యశ్రీ అయితే అటుకెక్కైపోయింది, అది పరిస్థితి లేదు. మరి మీరు అడగచ్చు, మరి ఏంటంటే మరి ఇదంతా అంటే ఊరికే ఏంటంటే ఇవన్నీ ఇన్ని బాధపడుతున్నప్పుడు కూడా పాపం ఈ 2-3 మాధ్యమాలు ఉన్నాయి చూస్తా, ఓ ఇంద్రుడు చంద్రుడు అటు ఇటు అనుకుని మీరు మాత్రం హడావిడి చేయడం మాత్రం అది కనిపిస్తున్నాయి. కెమెరాలు 2-3 కెమెరాలు ఎవరంటే ఇవాళ నిన్న చూశాను, గ్రీన్ కో కంపెనీ వాళ్ళు మా సోదరులు వచ్చి ఒక ప్రాజెక్ట్ని కాకినాడలో వాళ్ళు శంకుస్థాపన చేయడం, ఎన్ఎల్సీ ఫ్యాక్టరీ నుంచి టేక్ ఓవర్ చేసి దాన్ని చేయడం. అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చేసుకున్న ఎంఓఏ ప్రకారం దాన్ని ఇప్పుడు వాళ్ళు ప్రారంభించడానికి వాళ్ళు చేద్దామని వాళ్ళు పూనుకున్నారు. చాలా సంతోషం. ఆ యాజమాన్యానికి నా అభినందనలు. సక్సెస్ఫుల్గా ముందు జరగాలని కోరుకుంటున్నాను.
ఆ నేపథ్యంలో కొన్ని కామెంట్స్ చూశాను, ముఖ్యమంత్రి గారిది, ఉప ముఖ్యమంత్రి గారిది వాళ్ళ కామెంట్స్. ఏంటి కామెంట్స్? గత ప్రభుత్వంలో అంట పారిశ్రామికవేత్తలు వచ్చి బెదరగొట్టేశామంట. మరి ఇప్పుడు మరి మొన్నే కదా అదానీ గారు చెప్పారు బెదరగొట్టామా బెదరగొట్టలేదు. అదానీ గారు కుమారుడు చెప్పాడు కదా బెదరగొట్టా లేదు. మరి నిన్న గ్రీన్కో ఇవాళ నిన్న ఫౌండేషన్ వాళ్ళని అడగొచ్చు కదా, బెదరగొట్టామో లేదు వాళ్ళని ప్రోత్సహించాము. కియా కార్ల గురించి చెప్తా, కియా కారుది ఆ ఇనాగ్రేషన్కి జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా అయిన తర్వాత ఒక కారుని వాళ్ళు కొత్త పెడితే దాన్ని ఇనాగ్రేట్ చేయడానికి ఆ కొరియా నుంచి వస్తే వాళ్ళతో ఆ కంపెనీతో మేము కూడా వెళ్ళాం కదా, ఇది వాస్తవం కదా. ఎవరు వెళ్ళగొడుతున్నారు ఈ మధ్యకాలంలో 2 సంవత్సరాల కాలంలోనూ? ఏ ఫ్యాక్టరీ పెట్టుకుంటే అందులో వచ్చిన బై ప్రోడక్ట్లు ఏమైనా ఉంటే అవి మాకు ఎమ్మెల్యేలకు వచ్చి అవి ఇస్తేనే, లేకపోతే గిరిగేస్తాము. స్వయాన జిందాల్ లాంటి ఫ్యాక్టరీలు పెట్టుకుంటూ వేల కోట్లతో పెడతారంటే వాళ్ళని ఆంధ్రప్రదేశ్ కాడి పక్కన అన్నికంటే తోస్తారు. ఎవరు తోస్తారు? మేము తోస్తాం. వైసీపీ పార్టీ ప్రభుత్వం లేదు వైసీపీ పార్టీ నాయకుల తోస్తారు. మాట్లాడిన దానికి నోటుకు అద్దు ఉండొద్దు. ఏం మాట్లాడు? స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు లేరు కర్నూలు ప్రాజెక్ట్ చూడడానికి గ్రీన్ కోల్ ప్రాజెక్ట్. మరి అది ఎవరి హయాంలో అయింది? ఎలా అయింది తెలీదా? వాస్తవం కాదా? మేము ఒప్పుకోలే, ఎవరికి ఒప్పుకోలే. లులు లాంటి ఓ దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్న ఆ కంపెనీలు అయితే మేము అలౌ చేయలేదు. ఎస్, ఇప్పుడు కూడా చెప్తున్నాం, రేపు కూడా చెప్తున్నాం. రియల్ ఎస్టేట్ కంపెనీకి ప్రతాప ధనాన్ని విశాఖపట్నంలో ఉన్న భూముల్ని ఉచితంగా ఇస్తామంటే చూస్తూ ఊరుకోం. ప్రత్యక్షంగా పోరాటం చేస్తాం. భగవంతుడి దయవల్ల మళ్ళీ రేపు అధికారులు ప్రజలు అధికారంలోకి వస్తాం, తప్పకుండా వాటి అన్నింటి మీద చర్యలు తీసుకుంటాం. అది ఎస్, ఏమి లాభకారిగా చెప్తున్న మాటలేం కాదు, ఇది వాస్తవం. ఇది ఈ 2 సంవత్సరాల కాలంలో రైతు కోసం, రైతు ప్రయోజనాల కోసం, వారి కోసం ఏం చేస్తామో రేపు ఎల్లుండో అవతలలో ఆ నాయకులను లేదా అధికారంలో ఏ రకంగా చేస్తారో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పనండి. వాళ్ళకి ఏం మేలు చేశారు, ఏం మేలు జరిగింది చెప్పనండి.
లే. ఎంతసేపు ఏదో నేను నన్ను నువ్వు అని పొగుడుకోవడానికి ఆ 2-3 టీవీలు పట్టుకొని తెల్లవాళ్ళైతే అవి అందులోనే ఒక ఇద్దరికి పెయిడ్ వర్క్లు పెట్టుకొని డిబేట్లు పెట్టుకొని ఊరికే.